We want justice. We want justice. We want speedy trial. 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 We want justice. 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 Justice. We want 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 justice.
Justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want. We want justice. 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 We want justice.
వికసితమైన భారతదేశం అని చెప్పుకున్న మన భారతదేశంలో ఈ రోజున చాలా సౌమ్యంగా ఉండేటటువంటి డాక్టర్లు, మగపిల్లలు, ఆడపిల్లలు కూడా అపర కాళుల్లాగా, వీరభద్రుల్లాగా బయటకు వచ్చి మాకు న్యాయం చెయ్యండి అని చెప్పి ఈ రోజున వాళ్ళు మొరపెట్టుకునే పరిస్థితి వచ్చింది అంటే కడుపు దేవరించుకుపోయి ఆ అమ్మాయికి జరిగినటువంటి సంఘటన చాలా హృదయ విదారకంగా భోజనం కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాము. ఈ సంఘటన అంతటికీ కూడా కారణము మనం ఎవరినో నిందించడం కాకుండా ఉన్న చట్టాల్ని ఏ రకంగా మనము అమలు పరుచుకోవాలి. ఎన్ని చట్టాలు చేస్తే ఏమి ఉపయోగం, ఉన్న చట్టాల్ని ఎంత బాగా ఉపయోగించుకోవాలి. ఈ అమ్మాయి కేసు వచ్చేసరికి జూనియర్ అమ్మాయి డాక్టర్ హత్య, రేపు విషయం, ఈ రెండిట్లో కూడా జరిగినటువంటి కొత్త చట్టం అమల్లో కొన్ని ప్రధానమైన లోపాలు మీడియా ద్వారా విన్న తర్వాత జరిగింది. ఒకటి, నేరం జరిగిన సంఘటనలో మొట్టమొదటిగా ఏమీ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా ఆత్మహత్య అని చెప్పడము, ఆత్మహత్య కాకుండా ఆ తర్వాత ఏదో అనుమానాస్పదము ఉంది అని అన్న రోజున ఆ అమ్మాయి విషయంలో కొత్తగా వచ్చిన చట్టం ప్రకారము ఫారెన్సిక్ నిపుణులు వెళ్ళి ఆ ఫారెన్సిక్ ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేయాలి. ఆ ఫారెన్సిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ప్రాథమిక నిర్ధారణ జరిగిన తర్వాత మాత్రమే ఈ విషయము హత్య లేకపోతే ఎంతమంది చేశారు, ఎవరు చేశారు, ఈ విషయాలన్నీ కూడా వితిన్ అవర్స్లోనే వారు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈ కేసు జరిగిన తర్వాత ఈ యొక్క ఆ హృదయ విదారకమైన సంఘటన జరిగిన తర్వాత చాలా సమయానికి ఎంతో మంది ఒత్తిడి చేస్తే కానీ ఒకే ఒక ముద్దాయిని ఉన్న రోజుల్లో కూడా మనం ఎందుకు ముద్దాయిల్ని పట్టుకొని విచారించలేకపోయాము? విచారించిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వారెవరు ఇక్కడ లేరని చెప్పి చెప్పడము జరుగుతూ ఉన్నది. ఈ విషయం మీద కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ అమ్మాయి విషయము జరుగుతూ ఉంటుంది, ట్రయల్ ఎంక్వైరీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అట్ the same time ఆ అమ్మాయికి శాంతి కలగాలి అని అంటే ఇమీడియట్గా చాలా తక్షణమే దీనికి కరస్పాండింగ్గా ఏమి రూల్స్ పెట్టాలి, లోపు ఆ రూల్స్ అన్నీ కూడా ఒక జీవో రూపంలో, ఒక వాగ్దానంగా కాకుండా ఒక రాతపూర్వకంగా ప్రజలకి ఇవ్వవలసిందిగా మేము ఈ రోజున బోత్ కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది.
క్యాండిల్ ప్రొటెస్ట్ చేస్తున్నాం రాజమండ్రిలో. సో చాలా కాలేజెస్ నుంచి చాలా యూత్ ఎంటర్టైన్మెంట్ చేసే people and doctors, social activist, event managers ప్రతి ఒక్కరు రాజమండ్రి నుంచి ఈ ప్రొటెస్ట్లో పాల్గొనడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇనిషియేటివ్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ఇలాంటివి చాలా జరుగుతున్నాయి మన ప్రపంచంలో, గంటకొకటి నిమిషానికి ఒకటి జరుగుతుంది. అసలు కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ మీద ప్రతి ఒక్కరు ప్రొటెస్ట్ చేస్తున్నారు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇమీడియట్ యాక్షన్ రావట్లేదు. ప్రొటెస్ట్ చేస్తున్నారు కరెక్టే, ప్రొటెస్ట్ చేసిన దానికి వెంటనే వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ ఎక్కడ రూల్స్ పాస్ చేయట్లేదు, గవర్నమెంట్ ఏమీ దీని మీద స్పందించలేదు. అండ్ అక్కడ సీఎం కూడా మమతా బెనర్జీ కూడా ఇంకా దీని మీద ఇంకా స్పందించలేదు. జస్ట్ ఉమెన్స్ అందరూ మాకు ఇలాంటి అవసరం, మాకు ఇలాంటి దుస్థితి రాకూడదు. అసలు సొసైటీలో ఆడది మగాడి కంటే సపోర్టివ్ గా మగాడికి ఈక్వల్ గా అన్ని రంగాల్లో ఆడది బయటకు వెళ్తుంది. ఇలాంటిది అందరు ఆడవాళ్ళు సపోర్ట్ చేయాలి. దీని మీద ఇమీడియట్ గా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరు అందరూ దీని మీద రియాక్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
భారతదేశంలో పుట్టడం నిజంగా మా అదృష్టం అనుకునేవాళ్ళం అండి ఇదివరకు. కానీ రానున్న రోజుల్లో మాత్రం ఆడదానికి పూర్తిగా అన్యాయమే జరుగుతుంది. అంత దారుణంగా రేప్ చేసి ఒక అమ్మాయిని చంపడం అనేది చాలా దారుణం అండి. ఇది భరతమాతకు జరిగిన అవమానమే. మాలాంటి తల్లులు పిల్లల్ని ఎలా బయటకు పంపించుకోగలమండి? మేడం మాట్లాడినట్టు చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు ఇంప్లిమెంట్ చేయాలండి. నేను అదే కోరుకుంటున్నానండి. ప్రజలందరూ మా ఇప్పుడు ఇంతమంది ఈ పాప ఇలాంటి పిల్లల మీద కూడా రేప్ అటెంప్ట్ జరుగుతున్నాయి. బయటికి పంపాలంటేనే భయంగా ఉంది. రక్షణ లేదండి ఈ దేశంలో. ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి, ముసలాళ్ళకి కూడా రక్షణ లేదు. అప్పుడే పుట్టిన పిల్ల దగ్గర నుంచి 65 సంవత్సరాల మహిళ వరకు రక్షణ లేకుండా పోయింది. ఆ చట్టాలు అమలు చేయాలి. ఇందాక మేడం చెప్పిన అన్ని వాస్తవం అండి. దానికి ఏకీభవించి చట్టాలు అమలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
We want.